హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మరొక స్టోరీతో మీ ముందుకి వచ్చేసాను. Sowmya Sai YouTube channel. Okay friends, ఇప్పుడు స్నేహము చేయవచ్చు, కానీ అది మనము స్నేహం చేసినప్పుడు వాళ్ళ యొక్క ప్రవర్తన మనకి కొన్ని రోజుల్లో తెలుస్తుంది కదా, అప్పుడు వాళ్ళని దూరం పెట్టాలి. అలా దూరం పెట్టకుండా చూసుకున్నందుకు చివరికి తన ప్రాణమే కోల్పోతారు. అది ఎలాగో ఏంటో స్టోరీలోకి వచ్చేద్దాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఒక స్టోరీ చెప్తున్నాను. ప్రతాప్ రాజు ఇద్దరు సుధీర్ మంచి సుధీర్కి మంచి స్నేహితులు. చిన్ననాటి నుంచి ఒకే స్కూల్లో చదువుకునేవాడు. సుధీరు కొంచెం డబ్బున్న వల్ల తను ఫారెన్కి వెళ్ళిపోయారు చదువుకోవడానికి. కానీ వీళ్ళిద్దరూ మటుకు ప్రతాప్ రాజు మటుకు వాళ్ళు చదువు చదివేరే కానీ స్తోమత సరిగా లేక మంచి జాబు తెచ్చుకోలేకపోయారు. ఈలోగా సుధీరు చదువుని పూర్తి చేసుకొని తను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకొని మళ్ళీ ఇండియాకి వచ్చేస్తాడు. వచ్చేస్తే తర్వాత తన స్నేహితులు ఇద్దరినీ చూసి, ఏంట్రా మీరు ఇలా ఉన్నారు, ఎక్కడ జాబ్ దొరకలేదా ఏంటి అని అంటారు. లేదురా, మాకు అసలు ఎవరు జాబు ఇవ్వటం లేదు అనేసి అంటారు. సరే, నేను ఇండియాలో బిజినెస్ పెట్టా పెడుతున్నా, మీకు మంచి పొజిషన్ వచ్చేలా చేస్తాను, మీరు నాతో పాటు రండి అనేసి అంటారు. అలాగేరా అనేసి తనతో పాటు వెళ్ళిపోతారు. సుధీరు మంచి పొజిషన్ మంచి జాబు ఇప్పిస్తాడు తన కంపెనీలోనే. అయితే ఇలాగా తను జాబ్ ఇప్పించలేక తన ఫ్రెండ్స్ ఇద్దరు ప్రవర్తనలో కొన్ని మార్పులు గమనిస్తారు. కానీ చిన్ననాటి స్నేహితులు కదా, వీళ్ళే మారుతారులే అనేసి సుధీర్ పట్టించుకోరు. అయితే ఒకరోజు వీళ్ళు చేసిన తప్పు వల్ల వాళ్ళని తిడతారు. తిట్టడంతో వాళ్ళని తర్వాత మళ్ళీ క్షమాపణ చెప్తారు. సారీ రా మామ, ఇప్పుడు మీరు అది చాలా తప్పు చేసిన వల్ల నేను మిమ్మల్ని తిట్టవలసి వచ్చింది, మన బిజినెస్లోని లాస్ అయ్యాము, మీకు ఆ టెండరు ఎంత మిమ్మల్ని ఎంత చెప్పినా సరే మీరు తాగడానికి వెళ్ళిపోయారు, అది ఇవ్వలేదు, ఆ బిజినెస్ ఆ టెండర్ మనకి రాలేదు, మనం చాలా లాస్ అయ్యాము అంటే సారీరా ఇంకెప్పుడు ఇలా జరగదు అనేసి అనుకుంటారు. తర్వాత వీళ్ళిద్దరూ వెళ్ళి ఈ సుధీర్ని మనం చంపేద్దాము, అప్పుడు వాడి బిజినెస్ అంతా మనకే కదా వచ్చేస్తుంది, మనం హ్యాపీగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకోవచ్చు అనేసి అనుకుంటారు. కానీ ఎలా చంపుతాంరా వాడిని అనేసి అంటారు. అయితే ఉండు, నేను ఒకసారి ఒక పేపర్లో ఒక న్యూస్ చూశానురా, ఎవరో ఒక మనిషి జంతువు వాటరు తగిలితే జంతువులాగా అయిపోతారట, ఆ తర్వాత మళ్ళీ మనిషిలాగా అయిపోతారట అనేసి అన్నారు. ఒరే అవన్నీ ఉత్తినేరా, మనిషి వాటర్ తగిలితే జంతువులాగా అవ్వడం ఏమిటి అనేసి అంటే, లేదు లేదు ఒకసారి చూసాను, కానీ ఆ పేపర్ అయితే నా దగ్గరే ఉంచుకున్నాను, చూద్దాము ఉండు అనేసి రూమ్కి వెళ్ళి చూస్తారు. చూసేసరికి చెప్పానా పేపర్లో ఉంది కదా అంటే, కానీ ఇది అంత అంటే ముందు వెళ్ళి ఇది ఎక్కడ ఏంటి కనుక్కుందాం అనేసి ఆ పేపర్ దగ్గరికి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ న్యూస్ గురించి అడుగుతారు. ఇదైతే మాకు తెలీదు, మేము విన్నాము, కానీ ఇది నిజమో అబద్ధమో తెలీదు. మేము ఇది వేశాక మాకు చో చాలా మెసేజ్లు వచ్చాయి, దానివల్ల ఈ ఇది మేము అలా పడేసాము అప్పుడు అనేసి అంటారు. మిగతా పేపర్లు అంటారు. అందరికీ పేపర్లు అయితే మేము పంచలేదు, కొంతమందికి ఇవి వెళ్ళాయి. ఆ వెళ్ళిన వాళ్ళు వెంటనే చూసి ఫోన్ చేసి మెసేజ్లు పెట్టడం చేయడంతో మిగతా పేపర్లోని ఈ పేపర్ బిట్టు తీసేసి ఇచ్చాము అనేసి అంటారు. కానీ మీకు ఇది ఎలా తెలుసు ఏమిటి అని అడుగుతారు. మా ఫ్రెండు ఒకరు ఉన్నారు, వాళ్ళు చెప్పడంతో తెలిసిందంటే, ఒకసారి మీ ఫ్రెండు అడ్రస్ ఇస్తారా అంటారు. ఎందుకు అంటే చిన్న సహాయం కావాలి మాకు అనేసి అంటే సరే అనేసి ఆ ఫ్రెండ్ అడ్రస్ ఇస్తే అక్కడికి వెళ్తారు. వెళ్ళేసరికి చెప్తారు, నేనే స్వయంగా చూశాను, ఆ వ్యక్తి వాటర్ తగిలేక జంతువుగా అదొక ఆకారంగా ఉన్నారు, కానీ ఎవరు చెప్పినా నమ్మలేదు. మా వాడికి చెప్పితే పేపర్లో వేశారు కానీ చాలా బ్యాడ్గా కామెంట్స్ వచ్చాయి, తనని తిట్టడం కూడా ప్రారంభించారు, నమ్మలేదు అనేసి అంటే, సరే ఆ వ్యక్తి నువ్వు ఎక్కడ చూసావు అంటే అది అడ్రస్ చెప్తాడు. అక్కడికి వీళ్ళు వెళ్తారు. వెళ్ళాక అతని మీద వాటర్ వంపేసరికి అతని ఆకారం మారుతుంది. తర్వాత అతని సహాయం మాకు కావాలి అనేసి అంటే ఏమిటి అని అంటే, నీకు డబ్బు ఇస్తాను, నీకు ఎంజాయ్గా సరదాగా ఉండవచ్చు, ఈ అడవిలోనే పెద్ద ఇల్లు కట్టుకొని ఉండొచ్చు, కానీ నువ్వు ఒక వ్యక్తిని చంపాలి అని అంటే నాకైతే ఎవరు దగ్గరికి వెళ్ళి పని చేయాలని భయం వేసేది, వాటర్ తగిలితే నేను ఇలాగ అయిపోయేదాన్ని, ఈ అడవిలోనే ఈ ఆకులు ఈ పళ్ళు తినుకొని బతుకుతున్నాను, మీరు డబ్బు ఇస్తారు కదా అయితే నేను ఇక్కడ మంచి ఫుడ్ కూడా తప్పించుకుంటాను అని అంటే, సరే నీకు ఫుడ్ కూడా అన్నీ ఇక్కడ ఏర్పాటు చేస్తాము అంటారు. సరే ఏంటి చెప్పండి అని అంటే, తన స్నేహితుడిని ఇక్కడ తీసుకొస్తాము, నువ్వు ఆ వాటర్లో దిగి వాళ్ళని చంపేయదు అనేసి అంటే, సరే అయితే తీసుకురండి అనేసి అంటారు. అయితే తన స్నేహితునికి, ఒరే ఒక దగ్గర వాటర్తో మొక్కలు చాలా ఎంత బాగుంటుందో, పొగ మంచుతో ఉండి ఒకసారి మా చెల్లెమ్మని తీసుకుని ఎంజాయ్గా వెళ్ళరా అంటే సరేరా అనేసి పాపం తన స్నేహితులు చెప్పినట్లే వెళ్ళి ఆ ఓడ ఎక్కి వాళ్ళు ఎంజాయ్గా ఉంటారు. తర్వాత ఉండేసరికి అందులో వాటర్లోంచి ఒక వింత ఆకారం వచ్చి తన ఫ్రెండ్ని ఆ వాటర్లోకి లాగేసింది. తన భార్య ఎంతో అరుస్తుంది. కానీ ఎంత అరిసినా సరే అక్కడికి ఎవరు రారు. ఎదురుగా తన స్నేహితులు చూస్తూ నవ్వుకుంటూ ఉంటారు. ఒరే చంపేరా చంపేరా అనేసి అనుకుంటూ ఉంటారు. ఈలోగా ఆ వ్యక్తిని ఆ వాటర్లో లాగేసి తనని గట్టిగా కొరికేస్తారు. కొరికిడంతో గిలగిలా కొట్టుకొని అక్కడే చనిపోతారు. అక్కడ వాటర్లోని రక్తం అంతా వచ్చేసింది. అది చూసిన తన భార్య షాక్తోని ఆ వాటర్లోనే పడిపోతుంది. ఆ పడిపోయి ఊపిరి అందక తన భార్య కూడా అక్కడ చనిపోతుంది. అయితే ఆ వాటర్లోంచి బయటికి వచ్చి మళ్ళీ మనిషిగా మారిపోతారు. మారిపోయాక ఇదిగో నీకు బోల్డంత డబ్బు ఇస్తున్నాను, నీ ఫుడ్ కూడా అంతా ఏర్పాటు చేసేసాము, అయితే వాటర్ తగలకుండా ఉండాలంటే ఒక మనిషిని కూడా పెట్టాము, అతను వండేసి వెళ్ళిపోతారు అనేసి అంటారు. సరే అనేసి అంటారు. అప్పుడు వీళ్ళంతా ఎంతో సంతోషంగా ఆ బిజినెస్ అంతా మాదే అని ఎంజాయ్ పడుతూ ఉంటారు. ఆఫీస్కి వెళ్ళి ఇలాగా ఇలాగ చనిపోయారు, ఇలాగ ఏదో వచ్చింది అని అంటే, అయితే ఇప్పుడు వాళ్ళందరూ బాధపడతారు. కానీ ఈ ఆస్తి అంతా అనాథ శరణాలయంకి రాసి ఉంటుంది. ఆ సంగతి వాళ్ళ ఫ్రెండ్స్కి తిని తెలిసి వాళ్ళు షాక్గా ఉండిపోతారు. ఓకే ఫ్రెండ్స్, చూడండి, తన ఫ్రెండ్ బతికి ఉంటే వీళ్ళు డబ్బు సంపాదించి సరదాగా ఉండురు. వీళ్ళకున్న డబ్బు కూడా ఆ వ్యక్తికి ఇచ్చేసి చివరికి వీళ్ళు డబ్బు లేకుండా అలా ఉండిపోయారు. తన స్నేహితుడు తనకు పిల్లలు పుట్టరు అనేసి ఆస్తి అంతా పేదవాళ్ళకి రాసేశారు. చివరికి వాళ్ళిద్దరూ చనిపోవడంతో ఆస్తి అంతా అనాథ శరణాలయంకి వెళ్ళిపోయింది. వీళ్ళకి ఆ జాబులో నుంచి కూడా ఆ జాబు కూడా ఉండదు. చివరికి ఫుడ్ కరువయ్యి ఇబ్బంది పాలు అలాగా ఇబ్బంది పాలు అయ్యి వీళ్ళకైతే ఎవరూ జాబు ఇవ్వరు, వీళ్ళని ఎవరిని కూడా ఆదరించరు. దానితోని వీళ్ళకి ఫుడ్ అది లేక చాలా ఇబ్బంది పాలయ్యి ఉంటారు. చివరికి ఆ వీళ్ళకి అన్నము లేక ఆ జంతువు అయిన మనిషి దగ్గరికే వెళ్తారు. అతని దగ్గరికి వెళ్ళి కొంత డబ్బు ఇవ్వమని చెప్తారు. మీకు నేను ఎందుకు ఇస్తాను, మీ ప్రాణ స్నేహితున్నే మీరు చంపారు, ఇప్పుడు నేను మీకు డబ్బు ఇచ్చి నా దగ్గర ఉంచుకుంటే నన్ను కూడా ఏ విధంగానో చంపాలనుకుంటారు, మిమ్మల్ని కూడా నేను ఇప్పుడే చంపేస్తాను, మీలాంటి వాళ్ళు బతికి ఉంటే మిగతా వాళ్ళకి కూడా ఇబ్బంది అనేసి అనుకుంటారు. అనుకొని అక్కడ వాటర్ తన మీద జల్లుకొని ఈ ఇద్దరిని చంపడానికి పరిగెడతారు. వీళ్ళు వద్దు వద్దు అని పరిగెడుతూ ఉంటారు. మిమ్మల్ని మీ ఫ్రెండు ఎక్కడ చనిపోయారో అక్కడే మిమ్మల్ని చంపుతానని ఇద్దరిని పట్టుకొని తీసుకెళ్ళి ఆ వాటర్లోనే వీళ్ళని పడేసి అతి దారుణంగా చంపేస్తారు. చూడండి ఫ్రెండ్స్, తన స్నేహితుణ్ణి ఏ విధంగా వీళ్ళు చంపాలి అనుకున్నారో అదే విధంగా వీళ్ళు కూడా చనిపోయారు. కానీ ఎన్నో కష్టాలు పాలయ్యారు. తన స్నేహితుడు బతికి ఉన్నప్పుడు వీళ్ళు రాజుల్లాగా పెరిగారు. తన స్నేహితుడు లేని వల్ల వీళ్ళు అడుక్కున్నోళ్ళలాగా అయిపోయారు. అందుకే మనకి ఎవరైనా మంచి చేసినప్పుడు వాళ్ళకి మంచి చెయ్యాలి కానీ వాళ్ళు ఏదో మనని అన్నారు కదా అని పగ పెట్టుకో.